ఇతను 100% మీ ఇంట్లో తిరుగుతున్నాడు. అతను ఎవరు? ఎందుకు తిరుగుతున్నాడు? తులారాశి వారికి గుండె జారిపోయే ఒక వార్త. నా మాట విని ఈ క్షణమే కళ్ళు తెరవండి. తులారాశి వారికి ఏర్పడే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా రోజులో పరిష్కారం చేయబడును. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, వ్యాపారం, నరదిష్టి, వాస్తు, కోర్టు వ్యాపారాలు, బ్లాక్ మ్యాజిక్, రియల్ ఎస్టేట్, మానసిక సమస్యలు, ఇలా ఎటువంటి సమస్యలైనా పండిత్ రఘురామ్ గారు మీకు పరిష్కారం చూపబడును. స్త్రీ పురుష వశీకరణ చేయబడును. Phone number 7075910313.
తులారాశి ఇది రాశి చక్రంలో 7వ రాశి. ఈ రాశి యొక్క అధిపతి శుక్రుడు. తులారాశిలోకి చిత్తా నక్షత్రం 3, 4 పాదాల వారు, స్వాతి నక్షత్రం 4 పాదాల వారు, విశాఖ నక్షత్రం మొదటి 3 పాదాల్లో జన్మించిన వారు ఈ తులారాశికి చెందుతారు. అయితే తులారాశి వారి జీవితంలో కొన్ని ప్రమాదాలు అయితే పొంచి ఉన్నాయి. చాలా జాగ్రత్తగా ఉండండి. అలానే మీ ఇంట్లో ఒక వ్యక్తి అయితే తిరుగుతూ ఉన్నాడు. మీకు ఒక గుండె జారిపోయే వార్త కూడా వినబోతున్నారు. అవేంటో ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అయితే తులారాశి వారి ఇంట్లో తిరుగుతున్న వ్యక్తితో మాత్రం చాలా జాగ్రత్తగా అయితే ఉండండి. ఈ వ్యక్తి త్వరలోనే మీకు అదృష్టాన్ని అయితే ప్రసాదించబోతున్నారు. ఇతను ఎవరో కాదు, సాక్షాత్తు ఆ పరమశివుడే. మీ ఇంట్లో ఒక మానవ రూపంలో అయితే సంచరిస్తూ ఉన్నారు. అతిథిగా మీ ఇంటికి రావడం కానీ లేదా వేరొక రూపాల్లో మీ ఇంటికి వచ్చి కొన్ని విషయాల్లో మిమ్మల్ని పరీక్షిస్తారు. వీటిలో కనుక మీరు నగ్గినట్లయితే ఖచ్చితంగా పరమశివుడి అనుగ్రహాన్ని అయితే తొందరలోనే పొందుతారని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. తులారాశి వారిని గమనించినట్లయితే వీరిలో పట్టుదల అనేది అధికంగానే కనిపిస్తుంది. ఏ పని చేసినా కూడా ఆలోచించి చేస్తారు. ఎప్పుడూ కూడా ఇతరులు నొచ్చుకునే విధంగా మాట్లాడడం ఈ రాశి వారికి నచ్చదు. వాక్ చాతుర్యం ఉంటుంది కాబట్టి ఇతరులు త్వరగా ఆకర్షిస్తారు. అలానే చాలా నమ్మకస్తులుగా కూడా ఉంటారు. ఎవరైనా కూడా తమ సమస్యలు ఏవైనా బాధలు ఉన్నా తులారాశి వారికి చెప్పడం వల్ల తీరుతాయని కానీ లేకపోతే వీరు ఇచ్చేటువంటి సలహాలు పాటించడం వల్ల వాటి నుంచి బయటపడచ్చని నమ్ముతారు. చాలా నమ్మకంగా ఇతరులు చెప్పిన మాటలు ఏవి కూడా ఎవ్వరికీ చెప్పరు. తులారాశికి సంబంధించి ఈ సమయంలో కొన్ని ముఖ్యమైన విషయాల్లో జాగ్రత్తగా అయితే ఉండవలసి ఉంటుంది. ముఖ్యంగా డబ్బు విషయంలో ఎవరిని కూడా నమ్మకండి. ఆర్థిక పరంగా మోసాలు జరిగే అవకాశం అధిక శాతం కనిపిస్తుంది. బంధువుల విషయంలో మధ్యవర్తులుగా కానీ హామీలు వండి డబ్బు తీసుకోవడం ఇవ్వడం లాంటి వ్యవహారాలు మాత్రం చేయవద్దు.
ఎందుకంటే ఖచ్చితంగా మోసం జరిగే అవకాశం కనిపిస్తుంది. తమ యొక్క అవసరాలకు మిమ్మల్ని ఉపయోగించుకోవడం జరుగుతుంది. కాబట్టి బంధువుల విషయంలో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండండి. అలానే రాశికి సంబంధించి ఎవరైతే వ్యాపారస్తులు ఉంటారో వ్యాపార విషయంలో తులారాశి వారికి బాగానే కలిసి రాబోతుంది. వ్యాపార పరంగా దినదిన అభివృద్ధి అయితే ఉంటుందని చెప్పుకోవచ్చు. నూతనంగా వ్యాపారాలు ప్రారంభం చేయడం కానీ, ప్రస్తుతం చేస్తున్నటువంటి వ్యాపారాల్ని అభివృద్ధి చేయడానికి కానీ చేసేటువంటి ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో అలాంటి ప్రయత్నాలన్నీ కూడా చాలా బాగా ముందుకు సాగుతాయని చెప్పుకోవచ్చు. అయితే వ్యాపార పరంగా మాత్రం మీరు ఈ సమయంలో నిర్ణయాల విషయంలో చాలా ఖచ్చితంగా ఉండాలి. కొంతమంది కావాలని మిమ్మల్ని ఇన్ఫ్లుయెన్స్ చేయడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. వారి మాటలు కనుక నమ్మినట్లయితే ఇబ్బందులు తప్పవు. అలానే రాశికి సంబంధించి ఎవరైతే విద్యార్థులు ఉన్నారో విద్య విషయంలో తులారాశి వారు చక్కగా నిర్ణయాలు తీసుకుంటారు. విద్య విషయంలో అస్సలు తొందరపడరు. మీ ముందు అనేకమైన ఆప్షన్లు ఉన్నప్పటికీ కూడా ఎంతో తెలివిగా మీ యొక్క సామర్థ్యాన్ని బట్టి నిర్ణయం తీసుకుంటారు. అవతలి వారి మాటలు అయితే పట్టించుకోకండి. మీ యొక్క సామర్థ్యం అలానే మీ యొక్క లక్ష్యాలు ఏవైతే ఉన్నాయో వాటి ఆధారంగా అడుగులు వేయటం మంచిది. అలానే ఎవరైతే ఉన్నత విద్యాభ్యాసాల కొరకు ఇతర దేశాలకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో అలాంటి ప్రయత్నాలు బాగానే కలిసొస్తాయి. ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే ఆరోగ్య విషయంలో మాత్రం మిశ్రమంగా ఉండబోతుంది. ఆరోగ్యపరంగా మీరు ఎంత జాగ్రత్త తీసుకున్నప్పటికీ కూడా ఏదో ఒక సమస్య అనేది తరచూ మిమ్మల్ని ఇబ్బంది పెడుతూనే ఉంటుంది. అలానే తల్లిదండ్రుల ఆరోగ్య విషయంలో కూడా అనుకూలత లేకపోవడం వల్ల బాధపడే పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ విషయంలో మాత్రం మీరు కొంచెం జాగ్రత్తగా వ్యవహరించుకోండి. అలానే తులారాశికి సంబంధించి ఎవరైతే ఉద్యోగస్తులు విదేశాలకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో అలాంటి ప్రయత్నాలు మాత్రం చురుగ్గా ముందుకు సాగుతాయి. విదేశాల విషయంలో మాత్రం ఖచ్చితంగా మీరు అనుకున్న విధంగా పనులు సాగుతాయి. అలానే ఉద్యోగ మార్పులు కూడా ఈ సమయం గతంతో పోలిస్తే బాగానే కలిసి రాబోతుంది. ఉద్యోగంలో పై స్థాయి అధికారులతో మీరు మంచి ప్రశంసలు అయితే పొందుతారు. సినీ పరిశ్రమల్లో, కళారంగంలో వ్యవహరించుకునే వారికి మాత్రం నమ్మక ద్రోహాలు జరిగే అవకాశం కనిపిస్తుంది. మీరు ఎంతగానో నమ్మినటువంటి వ్యక్తులు మీకు వచ్చినటువంటి అవకాశాలు చెడగొట్టడం కానీ, లేదా మీ గురించి తప్పుడుగా ప్రచారం చేశారన్న వార్త తెలియడం వల్ల మీకు గుండె జారినంత పని అవుతుంది. నమ్మిన వారే మోసం చేయడం వల్ల మానసికంగా మాత్రం కొంచెం దిగాలు చెందే అవకాశం కనిపిస్తుంది. కొన్ని సందర్భాల్లో ఎవరిని నమ్మాలో కూడా తెలియక అలా ఒంటరిగా ఉండిపోవడం కానీ, ఒంటరిగా సమయాన్ని గడపడం కానీ ఈ సమయంలో ఎక్కువగా చేస్తూ ఉంటారు. రాజకీయ విషయాల్లో చూసుకున్నట్లయితే రాజకీయ పరంగా బాగానే కలిసి రాబోతుంది. వాక్చాతుర్యంతో అందరినీ కూడా ముందుకు నడిపిస్తారు. అలానే రాజకీయ పరంగా కూడా మీ చుట్టూ ఉన్నటువంటి వ్యక్తుల అభివృద్ధిని ప్రోత్సహించడం వల్ల మీకు కూడా చాలా వరకు అభివృద్ధి, అలానే మీరు కోరుకున్నటువంటి పదవులు, స్థానాలు కూడా తొందరలోనే పొందుతారని చెప్పుకోవచ్చు. ఈ రాశికి సంబంధించి ఎవరైతే చేపల చెరువులు, రొయ్యల చెరువులు వ్యాపారాలు చేస్తూ ఉన్నారో చెరువుల వ్యాపారంలో మిశ్రమంగా ఉండబోతుంది. చెరువుల పరంగా మాత్రం మీరు ఖచ్చితంగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంటుంది.
అలానే ఈ రాశి వారి జీవితంలో ఒక పెద్ద మార్పు అయితే ఉండబోతుంది. మీ ఇంట్లో తిరిగేటువంటి శివయ్య మీకు తొందరలోనే అదృష్టాన్ని అయితే ఇవ్వబోతున్నారు. ఈ అదృష్టం ఒక మనిషి రూపంలో ఉంటుంది. ఒక మనిషి వెతుక్కుంటూ మీ దగ్గరకు వచ్చి మీతో స్నేహం చేయడం కానీ, లేదా బంధుత్వాన్ని కలుపుకుని తర్వాత వ్యాపార పరంగా కానీ, లేదా ఇతర విషయాల్లో మీ యొక్క అభివృద్ధికి ఎంతగానో సహాయపడతారు. అయితే వీరు ఎవరో కాదండి, సాక్షాత్తు ఆ శివయ్య పంపించే దూతే. ఆ దూతే మీకు సహాయం చేయడానికి ఈ సమయంలో వస్తున్నారు. మిమ్మల్ని నమ్మిన వ్యక్తులందరూ కూడా మోసం చేసిన బయట నుంచి వచ్చినటువంటి వ్యక్తి మాత్రం మీకు ఎంతో విశ్వాసంగా ఉంటూ ప్రతి విషయంలో కూడా మిమ్మల్ని ముందుకు నడిపిస్తారని చెప్పుకోవచ్చు. ఈ వ్యక్తి కారణంగా ఎంతో ఆనందంగా ఉంటారు. ఇక కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే కుటుంబంలో ఎవరిని కూడా అంతగా నమ్మకండి. కుటుంబ పరంగా తమ యొక్క అవసరాలకు మిమ్మల్ని ఉపయోగించుకునే వారే అధికంగా కనిపిస్తున్నారు. జీవిత భాగస్వామి విషయంలో మాత్రం చాలా అనుకూలంగా ఉండబోతుంది. జీవిత భాగస్వామి ఎప్పుడు కూడా మిమ్మల్ని అన్ని విధాలా ముందుకు నడిపించడానికి ప్రయత్నిస్తారు. అలానే జీవిత భాగస్వామి ఈ సమయంలో ఆర్థిక పరంగానే కాకుండా సంతాన విషయంలో కూడా చాలా సహకారంగా ఉంటారు. సంతానానికి సహాయం చేయడం కానీ, లేదా సంతాన విషయంలో పూర్తి బాధ్యతలు వారు తీసుకునే అవకాశం కూడా కనిపిస్తుంది. అలానే రాశికి సంబంధించి ఎవరైతే వివాహం కావాల్సిన స్త్రీ పురుషులు ఉన్నారో వివాహ విషయాల్లో మాత్రం చాలా తెలివిగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. వివాహం ఆలస్యం అవుతుందని కానీ, లేదా ఇంట్లో ఉన్నటువంటి సభ్యుల కారణంగా ఇష్టం లేకపోయినా కూడా మీరు ఒప్పుకోవడం ఇటువంటివి అయితే చేయకండి. ఎందుకంటే జీవిత భాగస్వామి విషయంలో మాత్రం చిన్న చిన్న వివాదాలు అనేవి కనిపిస్తాయి వివాహం తర్వాత. కాబట్టి మీరు కోరుకున్న లక్షణాలు కలిగిన వ్యక్తి గురించే వెతకడం ప్రారంభించండి. అలానే ప్రేమ విషయాల్లో బాగా కలిసి రాబోతుంది. ప్రేమికుల మధ్య ఏవైనా మనస్పర్ధలు ఉంటే అవన్నీ కూడా తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. ప్రేమ వివాహాలు కూడా విజయవంతం అవుతాయి. ఈ సమయంలో దూర ప్రాంత ప్రయాణాలు కలిసి రాబోతున్నాయి. ఓకే అండి, తులారాశి వారికి ఏర్పడే ఫలితాలు చూశారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.